హాయ్ అండి, welcome to Yasirah's Cuisine. ఈరోజు చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీకు చేసి చూపిస్తున్నానండి. అదే పెరుగు పచ్చడి అండి. ఇది మనకి రైస్లోనికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్. అలాగే ఇది వన్ ఆర్ టూ మినిట్స్లో మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. దాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక కప్పు సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుమండి, అది కూడా వేసుకొని అలాగే ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. ఒక నాలుగైదు పచ్చిమిర్చిని సన్నగా తరుక్కొని ఇలా వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనికి కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని కలిపేసుకోవాలి. ఇంతే అండి, పెరుగు పచ్చడి మనకి తయారైపోయిందండి. చాలా బాగుంటుంది. అలాగే మనకి రైస్లోనికి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఫ్రైస్ కానీ అలాగే మనకి సాంబార్ ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా దీన్ని కూడా మనం ఒకసారి ట్రై చేయొచ్చండి. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.